హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం బెల్లం అన్నం చేసి చూపించబోతున్నానండి. స్వీట్ పొంగలు చాలా చాలా బాగుంటుందండి ఈ స్వీటు. కావాల్సిన పదార్థాలు తీసేసుకుందామండి. రైస్ రైస్ వన్ కప్ తీసుకోండి. మీరు రేషన్ బియ్యం తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఏ కప్తో రైస్ తీసుకుంటారో ఆ కప్తో సగము పచ్చిశనగపప్పు అండి, శనగబ్యాళ్ళు అని కూడా అంటారు. అలాగే సగం కప్పు పెసరపప్పు అండి. రెండు హాఫ్ హాఫ్ కప్ తీసుకుంటే వన్ కప్ రైస్కి సరిపోతుందండి. ఈ క్వాంటిటీతో చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. బెల్లము వన్ కప్ అండి. మీరు ఏ రైస్ ఏ కప్పుతో రైస్ తీసుకుంటారో అదే కప్తో తురిమేసుకున్న బెల్లం అండి. మీరు దంచుకుంటే వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోండి. అలాగే కొద్దిగా జీడిపప్పు, ఒక నాలుగు ఇలాచీలు, కొద్దిగా ఎండు ద్రాక్ష అండి తీసేసుకోండి. చూడండి, రైసు మనము రైసును అలాగే పచ్చిశనగపప్పు అనేది ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. పెసరపప్పు అయితే ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఇప్పుడు రైసును అలాగే పచ్చిశనగపప్పుని నానబెట్టేసుకుందామండి. ఒక వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి మినిమము. ఇలా నానబెట్టామంటే చాలా తొందరగా ఉడికిపోతుందండి. మీరు అలా అయినా చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టేశాను. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టేసుకుని వాటర్ బాగా బాయిల్ అయింది కదా, బాయిల్ అయినప్పుడు ఈ రైసు పప్పు వేసేసుకోవాలండి. వేసేసుకుని ఇది సగం ఉడికినప్పుడు పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోతుందండి. పెస పెసరపప్పు అనేది ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. బాగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుని వేసేసుకుందామండి. ఇప్పుడు పెసరపప్పు నేను ఆల్రెడీ శనగపప్పును రైస్ ఉడికిన తర్వాత వేస్తున్నానండి. పెసరపప్పు ఒక టెన్ మినిట్స్ నానబెట్టేసుకొని వేసుకోండి. వాటర్ అనేది మీరు ఏ కప్తో అయితే రైస్ తీసుకుంటారో ఆ కప్పుతో ఒక ఫైవ్ కప్స్ అనేది వాటర్ తీసుకోవాలండి. మీకు వాటర్ తక్కువ అయిందని అనిపిస్తే పక్కన కావాలంటే హాట్ వాటర్ పెట్టేసుకుని వేసుకోవచ్చండి. వాటర్ బదులు పాలైనా యాడ్ చేసుకోవచ్చు. పాలు బాగా బాయిల్ చేసేసి వేసుకుంటే ఇంకా టేస్ట్ అది ఇంకా బాగుంటుందండి. అలాగే పచ్చి కొబ్బరి అండి, మీరు రైస్ తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకోండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఈ స్వీట్ అనేది ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇలా తురిమేసుకుని కానీ లేదా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని కానీ వేసుకోండి. పంటికి తగులుతూ చాలా చాలా బాగుంటుందండి. మనకి గుడిల్లో ప్రసాదాలలాగా చేస్తారు కదండి, అచ్చం అలానే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా నైవేద్యాలు చేసుకోవాలంటే ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుందండి. బెల్లంతో చేసుకుంటాం కాబట్టి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుందండి. చూడండి, రైసు పప్పు బాగా ఉడికిపోయింది. పప్పు చూడండి, నొక్కామంటే బాగా ఉడికిపోయింది. ఇలా నానబెట్టి వేసుకుంటేనే బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఇలాచీ అండి, కొద్దిగా ఇలాచీని దంచేసుకుని వేసుకోండి. మీరు ఇలా యాలకల పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి ఫ్లేవరు. కొద్దిగా సాల్ట్, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. బెల్లం అండి, చూడండి నేను తురిమేసి పౌడర్ లాగా తీసేసుకున్నాను వన్ కప్పు. మీరు కావాలంటే వన్ అండ్ హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చండి, మీ స్వీట్కి తగ్గట్టు తీసుకోండి. నేనైతే కొద్దిగా స్వీట్ తక్కువే వేసానండి.
ఇంకో ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి ఇది. కొద్దిగా జీడిపప్పు అండి, ఒక పది పదహైదు జీడిపప్పు తీసేసుకోండి. ఒక రెండు నిమిషాలు రోస్ట్ చేసేసుకుని ఎండు ద్రాక్ష కూడా వేసేసుకుందామండి. అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇలా ఫ్రై చేసేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని బ్రౌ ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఉడికిపోయింది కదండి స్వీటు, ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి డ్రై ఫ్రూట్స్. ఈ నెయ్యి మొత్తాన్ని వంపేసుకోండి. బాగా ఉడికిపోయిందండి. అసలు ఎంత చక్కగా ఉడికిందో. మనకి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి మనకి రైసు పప్పు అంతా ఉడకడానికి. మీరు హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్లో ఉడికిపోతుందండి. లేదంటే ఇంకా కొద్దిగా టైం తీసుకుంటుంది. మీ దగ్గర టైం లేదంటే కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చండి. చూడండి, రెడీ అయిపోయింది స్వీట్ పొంగలు. బెల్లంతో చేసాం కాబట్టి మేమైతే బెల్లం అన్నం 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 అని కూడా అంటామండి. చూడండి ఎంత చక్కగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. కొద్దిగా ఆరిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. మరి చిక్కగా ఉంటే బాగుండదండి. ఇలా ఈ ఇలా ఉంటే సరిపోతుందండి. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి అందరూ ఈ స్వీట్ పొంగల్ చేస్తూ ఉంటారు కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరితో కలిసి సంక్రాంతి వేడుకలు చేసుకోవాలని కోరుకుంటున్నానండి. పైన డ్రై ఫ్రూట్స్ ఇంకొద్దిగా సర్వ్ చేసేసి పెట్టేసుకోండి. దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకుని అందరూ తినేసేయండి. ఈ సంక్రాంతికి మీరైతే తప్పకుండా ఈ స్వీట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. Thank you for watching.